షావలి కిచెన్లో నుండి ద్వేషపూరితమైన మాటలు వింటూనే ఉంది. ఆ మాటలు తనని ముల్లులా గుచ్చుతున్నాయి. అది ఆమెకి కొత్త విషయం కాదు. కాని ఆమె ఎప్పుడూ అలాంటి పరిస్థితుల్లో సామాన్యంగా ఉండటానికి ప్రయత్నిస్తుంది. కాని తన వల్ల అయ్యేది కాదు. తను చాలా కలవరపడేది. వంటగది నుండి బయటకు వచ్చి మండుతున్న కళ్లతో షావలిని చూస్తూ వదిన అంటుంది, వెళ్ళి సిద్ధంగా ఉండండి, మహారాణి గారు ఎప్పటినుండో జరిగే ప్రదర్శన ఈ రోజు కూడా అలాగే ఉంటుంది. అబ్బాయి వారు వస్తారు, తిని తాగుతారు, ఆ తర్వాత నీ బొగ్గులాంటి నల్లని రూపం కనిపిస్తుంది. వాళ్లు నిన్ను చూడగానే ముఖం చాటేసుకుని వెళ్లిపోతారు. వదిన నోట వచ్చే ఈ మాటలకి షావళికి కంటిలో నీరు ఆగలేదు. అదే బరువైన మనస్తో తను వెళ్లి తన గదిలో తయారవుతుంది. వదిన తన గురించి గొనుగుతూనే ఉంది. తను అంటుంది, ఎందుకో ఈ మహారాణి గురించి అత్తయ్య మావయ్యకు ఇంత దిగులు, ఎవరికైనా నచ్చితే కదా పెళ్లి జరిగేది, ఎంతమంది వద్దని చెప్పారు. తన జాతకంలో పెళ్లి జరగాలని ఉంటే దేవుడు ఎందుకు తనని ఇంత నల్లగా పుట్టించాడు? అయినా తన చెల్లి సంధ్యకి కూడా ఇరవై మూడు సంవత్సరాలు, తనకి పెళ్లి చేయొచ్చు కదా, తనని చూడగానే వారికి నచ్చుతుంది అత్తయ్య అని మా వదిన మా అమ్మతో అంది. మా అమ్మ కోడలా పెద్ద కూతుర్ని ఇంట్లో ఉంచి చిన్న కూతురికి పెళ్లి చేయడం ఎలా అని అంది. టప్పుడు మా వదిన తనకు పెళ్లి అయిందాక అంటే అప్పుడు సంధ్యకి ఇంట్లో కూర్చొని తన జుట్టు కూడా తెల్లగా అయిపోతాయి. మా వదిన మాటలకు మా అమ్మ ఏం అనలేకపోయింది. ఈరోజు అబ్బాయికి షావలి నచ్చుతుంది అని అనుకుంటున్నారా? ఇలా ఏమీ జరగదు, నా మాట విని సంధ్యకి పెళ్లి చేయండి అని వదిన అంది. షావళి తన తల్లిలాగా నలుపు రంగు. ఇంట్లో అమ్మ, నాన్న, అన్నయ్య, చెల్లికి తప్ప మిగతా వారు అందరూ తనని నలుపు రంగు అని వేరుగా చూసేవారు. మా నానమ్మ షావలి పుట్టినప్పుడు తనని చూసి, అరే ఇంత నల్లటి పిల్ల తనని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని తలమీద చేయి పెట్టుకుంది. మా వదిన కూడా తన పెళ్లి జరిగి ఇంటికి వచ్చినప్పుడు కొట్టల్ షావళిని చూసి, నువ్వు మీ అమ్మ పుట్టినప్పుడు పుట్టి ఉండాల్సింది. అప్పట్లో అబ్బాయి పెళ్లికి ముందు అమ్మాయిలను చూడరు, పెళ్లి తరువాతే అబ్బాయి అమ్మాయి చూసుకునేవారు. నువ్వు అప్పుడు పుట్టి ఉంటే త్వరగా నీ పెళ్లి జరిగేది. ఆ మాటలు విని మా అమ్మకి కోపం వచ్చి నా మీద అరిచింది. నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఇంట్లో ఎంత ఖరీదైన క్రీములు తెచ్చి పెట్టాను, నువ్వు ఎందుకు రాసుకోవు? ఇవన్నీ చూసి నాకు చాలా అవమానంగా అనిపించింది. నేను చాలా బాధపడ్డాను. మా అమ్మతో చెప్పాను, అమ్మ అవి రాసుకుంటే నాకు మంటగా అనిపిస్తుంది, నేను వాటిని రాసుకోను అని అమ్మకు చెప్పాను. అయినా అమ్మకు తెలుసు పుట్టిన రంగు ఏ క్రీములు మార్చలేవు అని. అయినా తన తృప్తి కోసం అన్ని క్రీములు తెచ్చి ఇంట్లో పెట్టేది. అయినా అందరికీ షావలి రంగు మాత్రమే కనిపిస్తుంది. తన గుణం, తన ప్రతిభ, తన సంస్కారం ఎందుకు చూడరు? తను ఇంట్లో పని కూడా బాగా చేస్తుంది. తను ఏ కాలేజీలో అయితే చదువుతోందో అదే కాలేజీలో అధ్యాపకురాలిగా ఉద్యోగం సాధించింది మరియు అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్కి కూడా తయారవుతుంది. ఒకరోజు నాన్న అమ్మతో మన షావలి కొంచెం రంగు ఉంటే ఇంకా బాగుండేది అని అన్నారు. ఆ మాట షావలి విని చాలా నిరాశపడింది. ఆ రోజు సాయంత్రం కూడా అదే జరిగింది. షావలిని చూడటానికి పెళ్లివారు వచ్చినప్పుడు తనని చూడగానే పెళ్లి కొడుకు తల్లి, ఏంటి ఇది, ఈ అమ్మాయి ఇంత నల్లగా అందవికారంగా ఉంది, ఈ పెళ్లి జరగదు అని చెప్పింది.
ఆ మాట విని మా నాన్న, చెల్లెమ్మ అలా అనకండి, మా అమ్మాయి రంగు మాత్రమే తక్కువ కానీ తను ఇంటిలో పనులు బాగా చేస్తుంది, మీ ఇల్లు బాగా చూసుకుంటుంది, కాలేజీలో కూడా తనకు మంచి పేరు ఉంది అన్నారు. ఆవిడ అవన్నీ తర్వాత తెలుస్తాయి, ముందు రూపం ముఖ్యం, మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకువెళితే అందరూ నా కొడుకులో ఇది లోపం ఉంది అని అనుకుంటారు, అందుకే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అని అనుకుంటారు టని వారు వెళ్లిపోయారు. తరువాత ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. అమ్మ కూర్చొని ఏడుస్తుంది. షావలి ఎప్పటిలాగే సామాన్యంగా ఉంది. నాన్న సోఫాపై కూర్చొని సిగరెట్ తాగుతున్నారు. అన్నయ్య బయటకు వెళ్లిపోయాడు. వదిన ఏదో గొనుగుతూ ఉంది. తరువాత షావలి మంచి ప్రవర్తన, సామర్థ్యం కారణంగా తనకు కాలేజీలో అత్యంత ప్రజాదరణ పొందిన అధ్యాపకురాలిగా అవార్డు పొందింది. టామె చిన్న వయసులోనే ఈ అవార్డు అందుకుంది. తరువాత ఒకరోజు తన కాలేజీకి వచ్చేసరికి తన టేబుల్ మీద ఒక బుకే ఉంది. తనతో పాటు పనిచేసే తన సహోద్యోగి చెప్పింది, అది నీదే, ఒక అబ్బాయి అది నీకు ఇవ్వమని ఇచ్చారు. అంతలో వెనక నుంచి ఒక గొంతు వినపడింది. చూస్తే ఒక అందమైన తెలివిగల అబ్బాయి తన తోటి సహోద్యోగి తనకి తనని పరిచయం చేసింది. తను మయాంక్ ఈరోజే లెక్చరర్గా జాయిన్ అయ్యాడు అని షావలి అంది. ఆశ్చర్యంగా ఉందే, నేను ఎవరో స్టూడెంట్ అనుకున్నాను అంది. నేను ఆశ్చర్యపోవాలి, ఇంత త్వరగా మీరు కాలేజీలో అందరికీ ఇష్టం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళిద్దరూ అలానే కలుస్తూ ఉన్నారు. ఖాళీ సమయంలో మయాంక్ షావలితో కవితల గురించి మాట్లాడేవాడు. తనకి కూడా కవితలు అంటే చాలా ఇష్టం. మయాంక్ ఒకరోజు ఒక కవిత రాశాడు. అది బాగా ప్రసిద్ధి చెందింది. దానితో ఎటువైపు చూసినా ప్రశంసలు కురిపించారు. ముందుగా షావలి తనని అభినందించింది. మయాంక్ తనతో చెప్పాడు, నీ వల్లే ఇదంతా జరిగింది, నువ్వే నాకు ఇన్స్పిరేషన్, రాయిలాంటి నా జీవితంలోకి పువ్వులా వచ్చావు అని తనతో మాట్లాడాడు. షావలికి తన కళ్లలో ఫ్రెండ్షిప్ కాకుండా ప్రేమ కనిపించింది. తను నా రంగు చూడలేదు, నా మనస్సు నా ప్రతిభ చూశాడు, ఎంతైనా తను కవి కదా అని తను అనుకుంది. తను అప్పటి నుండి తనని ఇష్టపడటం ప్రారంభించింది. ఒకరోజు మయాంక్ తన కవిత ప్రసిద్ధి చెందిన కారణంగా ఒక పార్టీ ఏర్పాటు చేశాడు. సంధ్యకి పార్టీలు అంటే ఇష్టం కాబట్టి షావలి తనతో పాటు తీసుకువెళుతుంది. అక్కడ మయాంక్ వారి ఇద్దరినీ చూసి తను అడుగుతాడు, మీరిద్దరూ అక్కా చెల్లెల్లా అని. వారిద్దరూ ఆ మాట విని నవ్వుకుంటారు. ఎందుకంటే వారికి ఈ మాట కొత్త కాదు. ఎవరు వారిద్దరినీ చూసినా ఎవరు వారు అక్కా చెల్లెళ్ళు అంటే నమ్మేవారు కాదు. మొత్తం పార్టీలో మయాంక్ సంధ్య దగ్గరే తిరుగుతున్నాడు. అది చూసి షావలికి కొంచెం బాధగా అనిపించింది. కాని తన మరదలు కదా, తనతో కలిసిపోతున్నాడులే అని అనుకుంది. పార్టీ పూర్తి అయ్యింది. ఇప్పుడు మయాంక్ వారిద్దరినీ వాళ్ల ఇంటి దగ్గర దిగబెట్టాడు. మయాంక్ వాళ్ల ఇంటికి వస్తూ వెళుతూ ఉంటాడు. ఒకరోజు మయాంక్ వాళ్ల ఇంటిలో వారు అందరితో కూర్చొని, నాకు మీ అమ్మాయి బాగా నచ్చింది, నేను తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. నాకు తండ్రి లేడు, తల్లి మరియు నాకు ఒక చెల్లి ఉంది, వారి ఇద్దరినీ తీసుకుని రేపు మీ ఇంటికి వస్తా అని చెప్పాడు. వంటగదిలో షావలి టీ రెడీ చేస్తూ ఇవన్నీ విని చాలా సంతోషించి హాల్లోకి రాబోతుంది. ఇంతలో తన వదిన అడిగింది, అయితే మయాంక్ నీకు మా ఆడపడుచు ఎలా ఉంది అని అడిగింది. అప్పుడు అతని తను నాకు మొదటిసారి చూడగానే నచ్చింది, తన శాంత స్వభావం నాకు చాలా ఇష్టం అని చెప్పాడు. అది విని షావలి సంతోషానికి అవధులు లేవు.
తను ఆ రోజంతా తన గది నుండి బయటకు రాలేదు. తన ముఖం అంతా సిగ్గుతో ఎర్రబడింది. తనని చూసి తన చెల్లి వదిన ఆట పట్టిస్తారని తను భోజనానికి కూడా రాలేదు. ఆ రాత్రి తనకు నిద్రే పట్టలేదు. తను ఒకసారి తన తల్లి తండ్రితో, ఇప్పుడు మనం సంధ్య పెళ్లి చేద్దాం, షావలికి ఎవరు రాసిపెట్టి ఉంటే వారు వస్తారు, అప్పుడే తన పెళ్లి అవుతుంది అని చెప్పడం వింది. అప్పుడే తను మయాంక్ గురించి చెప్పాలని అనుకుంది. కాని మయాంకే ఈరోజు నా సంబంధం అడిగాడు, ఇంకా చెల్లి పెళ్లికి కూడా ఏం అడ్డం లేదు అని తను చాలా సంతోషించింది. తను ఎప్పటికో పనుకుంది. తెల్లారి పది గంటలకు లేచింది. అయ్యయ్యో, టైం చాలా అయింది, ఎవరు నన్ను ఎందుకు లేపలేదు? ఈరోజు మయాంక్ తమ తమ వాళ్లతో వస్తాడే, అయినా నన్ను ఎవరూ ఎందుకు లేపలేదు? నన్ను రెడీ అవ్వమని చెప్తారుగా, అప్పుడు చెప్తా వాళ్లకి అంటూ ఉంటుంది. ఇంతలో హాల్లో నుండి నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్న మాటలు వినిపించాయి. తను తొంగి చూసింది. మయాంక్ తమ ఫ్యామిలీతో వచ్చాడు. వారందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంతలో సంధ్య తన చేతిలో టీ తీసుకుని వారి దగ్గరకి వచ్చింది. మయాంక్ తల్లి సంధ్యని తన దగ్గర కూర్చోపెట్టుకుని, నిజంగానే బంగారంలా ఉంది, నా కొడుకు మంచి ఆమ్ మాయని ఎంచుకున్నాడు తన కోసం అని తన బంగారపు చైన్ తీసి సంధ్య మెడలో వేసింది. మయాంక్ సంధ్య ఒకరికొకరు ఉంగరం తొడిగారు. ఇంతటితో వారి ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇదంతా చూసి షావలికి ఏమీ అర్థం లేదు. తను పెద్ద షాక్లోకి వెళ్ళింది. తన బరువైన గుండెతో తను అంటుంది, ఇదేంటి మయాంక్ నన్ను ప్రేమించాడు, మరి నా చెల్లితో ఎంగేజ్మెంట్ ఎందుకు? నా చెల్లి ఇలా ఎందుకు చేసింది? తనకు నేనంటే ఇష్టం. తను ఎప్పుడూ అనేది అక్కా నీకు పెళ్లి అయ్యేంత వరకు నేను పెళ్లి చేసుకోని అని. తను నన్ను ఎందుకు మోసం చేసింది? మయాంక్ నన్ను తన జీవితానికి నేను ఒక ప్రేరణ అని, నేను తన జీవితంలోకి రావడం తనకి అదృష్టం అని ఎందుకన్నాడు? ఇదంతా మోసమా? నేను ఎక్కువగా ప్రేమించే నా చెల్లి, మయాంక్ ఇద్దరూ నన్ను మోసం చేశారు. ఇది ఘోరం అన్యాయం. ఇదంతా షావలి జీర్ణించుకోలేకపోతుంది. అప్పుడు తన కఠిన సమయంలో తన ఫ్రెండ్ ప్రతిభ తనకు ధైర్యం చెప్పింది. షావలి, నిన్ను నువ్వు ఈ పెళ్లి విషయంలో ఎందుకు అవమానించుకుంటున్నావు? నువ్వు ఎంత తెలివైన దానివి, ఎంత ప్రతిభావంతురాలివి, నీ బలహీనతను నీ శక్తిలా మార్చుకో. షావలికి తన మాటలకు కొంచెం ధైర్యం వచ్చింది. క్రమంగా అంతా ఒకేలా మారింది. కాలం చాలా మారింది, చాలా మారిపోయింది. ఈ రోజు షావలి అడ్మినిస్ట్రేటివ్ అధికారిని అయింది మరియు ఆమె తన సొంత బలంతో జీవన్ రక్షా కేంద్రాన్ని ప్రారంభించింది. దీని ద్వారా ఆమె వికలాంగులు, నిస్సహాయులు మరియు అనాథల కోసం పనిచేస్తోంది. సరళత, నిజాయితీ మరియు మానవత్వం వంటి భావోద్వేగాలు మరియు సున్నితత్వాలతో నిండిన షావలి తన ప్రియమైన వారి నుండి ఎంత ప్రేమ, గౌరవం, ఆనందం మరియు నమ్మకాన్ని పొందిందో, ఆమె తన సొంత వారి దగ్గర మాత్రం ఉదాసీనత, ద్వేషం, మోసం మరియు నమ్మకద్రోహాన్ని ఎదుర్కొంది. ఇప్పుడు వీటన్నింటికీ దూరంగా ఉంది. ఇది ఆమె తల్లిదండ్రుల నిస్సహాయత లేదా ఆమె సోదరి యొక్క ద్రోహం లేదా నమ్మకద్రోహం చేసిన మయాంక్, వీరందరి మీద తను విజయం సాధించింది. ఇప్పుడు తన లక్ష్యం కేవలం సమాజంలోని నిర్లక్ష్యానికి గురైన వారి జీవితాల్లోని అంధకారాన్ని తొలగించడమే. తన వల్ల చిన్నపిల్లలు, వృద్ధుల ముఖాల్లో చిరునవ్వు చూసి దానిలోనే తనకి సుఖం మరియు సంతుష్టి చెందింది. ఈరోజు తను తెలుసుకుంది అసలు బ్రతకడమంటే మన కోసం బ్రతకడం కాదు, ఇతరుల కోసం బ్రతకడమే అసలైన సంతోషం అని. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో కలుద్దాం. ధన్యవాదాలు.